వనపర్తి జిల్లా చైన్ స్నాచింగ్ దొంగతనానికి పాల్పడిన 4 గురిని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వర్లు.
వదిలే వదిలే ఇప్పుడు.
రండి, ఫస్ట్ అయితే రండి. రండి ఇట్రా కృష్ణ, నీకు నీకు కూడా ఉంది. నువ్వు కూడా ఇక్కడ రండి, మీరు ఇలా రండి. దా ఇట్రా. ఇందులో ప్రత్యేకంగా టీం ఏర్పాటు చేసి కేసు డిటెక్షన్ లోపల
చాయ్.
వస్తుంది సార్, వస్తుంది వస్తుంది. ఉండండి, మీరు ఉండండి, వస్తుంది.
పంపించేసేయాలి.
అంటే వాళ్ళని ప్రొడ్యూస్ చేయడానికే తీసుకోపోతుంది.
కవర్ అయినా అన్ని పాయింట్స్.
అని రివర్స్.
నవీన్.
ఇదేనా?
ఇవేనన్న మొత్తం చూడు, ఇంత లగ్జరీగా.
మూడు ఆటోలు.
అందరికీ నమస్కారం. ఈ నెల డిసెంబర్ నెల 12th నాడు, 12వ తారీఖు నాడు 4 గంటల సమయమున ఒక కళ్యాణి అనే ఒక 40 సంవత్సరాల మహిళ లక్ష్మీనరసింహ కాలనీలో నడుచుకుంటూ పోతుంటే ఒక ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి చైన్ స్నాచ్ చేసి చైన్ బలవంతంగా మెడలో నుంచి లాక్కొని మోటార్ సైకిల్ మీద పరారు కావడం జరిగింది. 4 గంటల కాగానే ఇమీడియట్ ఆ ఫిర్యాదుదారులు వచ్చి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో, విత్ ఇన్ 1 అవర్ లోపల కేసు నమోదు చేసి ఎస్ఐ జలంధర్ రెడ్డి గారు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని విచారణ చేస్తూ ఉంటే విచారణలో భాగంగా నిన్న మార్నింగ్ నాగవరం దగ్గర వాహనాల తనిఖీ పెట్టిండ్రు ఎస్ఐ జలంధర్ రెడ్డి వాళ్ళ టీము, వేణుగోపాల్ ఎస్ఐ ఆధ్వర్యంలో చేస్తుంటే ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వేగంగా వచ్చి పోలీసులు ఆపితే కూడా, పోలీసు టీం ఆపితే కూడా ఆపకుండా ముందుకు పోతుంటే అనుమానం వచ్చి వాళ్ళని వెంబడించి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగి వాళ్ళని విచారించుతుంటే విచారణలో భాగంగా వాళ్ళు చెప్పే మాటలు నమ్మశకంగా లేకుంటే గట్టిగా విచారిస్తే వాళ్ళు ఇంకా ఫర్దర్ ఏం తెలియజేసారంటే, మాతో పాటు ఇంకొక ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారు కారు లోపల, మేము నలుగురు వ్యక్తులం కలిసి ఈ చైన్ స్నాచింగ్ చేసుకుంటాము, చైన్ స్నాచింగ్ చేస్తుంటాము, అందులో భాగంగానే వనపర్తికి రావడం జరిగింది అని చెప్పంగానే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారణ చేస్తే వాళ్ళు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా లోపల 5 నేరాలు చేసిండ్రు. మన వనపర్తి జిల్లా లోపలనే 3 స్నాచింగ్లు చేసిండ్రు. ఓ 12th నాడు వనపర్తి టౌన్ లోపల చేసిన కేసు, దాంతోపాటు కొత్తకోటలో ఒకటి హోటల్లో చైన్ స్నాచింగ్ ఆ మహిళ నుంచి కూడా బలవంతంగా తీసుకుపోయినారు. ఒకటి హైవే మీద కొబ్బరి బొండాలు అమ్మేతామని ఉంటే కొబ్బరి బొండాలు తాగడానికి అని వచ్చినట్టుండి ఆమె మెడల నుంచి కూడా బలవంతంగా లాక్కొని పారిపోవడం జరిగింది. ఆ రకంగానే ఇంకా ఫర్దర్ విచారిస్తుంటే జడ్చర్ల పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదైంది. అందులో కూడా చైన్ స్నాచింగ్ చేసిండ్రు. తర్వాత నర్వా పోలీస్ స్టేషన్ లో కూడా వీళ్ళు ఒక చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. వీళ్ళు 2024 మే నెల నుంచి ఒక ముఠాగా ఏర్పడడం జరిగింది. నలుగురు వ్యక్తులు కుర్వ రాములు, గట్టు వెంకటేష్, డ్యామ్ వెంకటేష్, బండమీది రాజేష్. వీళ్ళంతా నాగర్ కర్నూలు విలేజ్, అమర్చింత మండల్, వనపర్తి డిస్టిక్. వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి మోటార్ సైకిల్స్ ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్న 4 వీలర్స్. వీళ్ళ మోటో ఏమిటంటే ఒంటరిగా ఉన్న మహిళల నుంచి మోటార్ సైకిల్ మీద వచ్చి వాళ్ళు చైన్ స్నాచింగ్ చేసి తీసుకుపోతారు. ఆ మోటార్ సైకిల్ మీద పోయిన తర్వాత ఇద్దరు వ్యక్తులు వెహికల్ లా కూర్చోబెడతారు 4 వీలర్స్. వీళ్ళు చైన్ స్నాచింగ్ చేసిన తర్వాత ఆ వెహికల్ ని తీసుకుపోయి ఆ కార్లో వాళ్ళకి ఇచ్చి వీళ్ళు కార్లో పారిపోతారు. ఈ దొంగతనం చేసినదంతా వీళ్ళు ఆత్మకూరు ముత్తూట్ బ్రాంచ్ లోపల తనిఖీ పెట్టిండ్రు, గిరివ పెట్టి ఆడ నుంచి డబ్బులు తీసుకొచ్చిండ్రు. డబ్బులు తీసుకొని డబ్బులు వాడుకున్నారు. వీళ్ళు నేరం చేసిన విధానం ఇది. ఇందులో ఎస్పీ గారు సునీతారెడ్డి ఆధ్వర్యం లోపల మేడం చార్జ్ ఎస్పీగా చార్జ్ తీసుకున్న కొన్ని రోజులకే ఈ చైన్ స్నాచింగ్ జరగడం మూలాన మేడం గారు ఇనిషియేట్ తీసుకొని సిఐ కృష్ణ వనపర్తి టౌన్ ఆధ్వర్యంలో ఎస్ఐ జలంధర్ రెడ్డి, వేణుగోపాల్, రఫీ, నవీన్, ఆంజనేయులు, రామ్ గోపాల్ వర్మ ప్లస్ ప్రవీణ వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇన్వెస్టిగేషన్ కు ప్రతిరోజు మానిటర్ చేసుకుంటూ ప్రోగ్రెస్ అడగడం మూలాన ఈ కేసు ఛేదించడం లోపల ప్రముఖ పాత్ర పోషించిన ఎస్ఐ జలంధర్ రెడ్డి, వేణుగోపాల్, ఎస్ఐ వేణుగోపాల్, రఫీక్, ఆంజనేయులు, నవీన్, రామ్ గోపాల్ వర్మ, ప్రవీణలను జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. వీళ్ళ నుంచి నిందితుల నుంచి రికవరీ ఏం జరిగిందంటే 2 motor cycles, 2 cars, దీని టోటల్ వాల్యూ 40 lakhs rupees recover చేయడం జరిగింది. కాబట్టి ఇది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా ఈ టీంలో పనిచేసిన అందరూ కూడా అభినందనలను తెలియజేస్తుంది.
గోల్డెన్ 100 104 గ్రాములు.
మొత్తం 104 గ్రామ్స్ 10 తులాలు, 10 తులాస్ గోల్డ్ ఒకదాన్ని మాడిఫై చేసి
మొత్తం 5 కేసులు.
చేంజ్ చేస్తాం.
మొత్తం 5 కేసులు. కొత్తకోట పిఎస్లో 2, ఒకటి వనపర్తి
ఉంది ఉంది
మన పైన ఉంది.
మన పైన ఉంటది.
పైన.
ఉంది, 10 తులాలు ఉంది. 10 తులాల 4 గ్రామ్స్. మహిళలనే పర్టికులర్ గా ఒంటరిగా మహిళలు నడుచుకుంటూ పోతే మోటార్ సైకిల్ మీద వచ్చి స్నాచ్ చేసుకొని కొంచెం దూరం పోయిన తర్వాత ఆ మోటార్ సైకిల్ కార్లు ఉన్న వాళ్ళకి ఇచ్చి వీళ్ళు కార్లు వెళ్ళిపోతారు. అంటే తప్పించుకోవడానికి పోవడానికి ఇది ఒక మోటో ఎంచుకున్నారు.
మెయిన్ గా మన వనపర్తి జిల్లాలో ఎన్ని కేసులు ఉన్నాయి?
వనపర్తి జిల్లాలో 3 కేసెస్ ఉన్నాయి.
మూడు కేసులు.
ఒకటి వనపర్తి రూరల్, 2 కొత్తకోట.
మూడు కేసులు ఛేదించారు.
ఆ 3 కేసుల ప్రాపర్టీ ఇంటాక్ట్ గా రికవర్ జరగడం.
జడ్చర్ల ఒకటి, నారంపేట మండలం, నారంపేట డిస్ట్రిక్ట్ ఒకటి మొత్తం 5 కేసులు.
నర్వా పిఎస్. ఇవే వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి రెగ్యులర్ గా ఇవే వాడుతున్నారు.
ఈ ఓన్ బైక్ ఓనా సార్ లేకపోతే కిరాయి?
వీళ్ళ ఓన్ వాళ్ళు రికవర్ ఇస్తారు. వాళ్ళు వాళ్ళ దగ్గర రిసీట్స్ ఉంటాయి కదా, ప్రాపర్ గా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చేస్తే వాళ్ళ దగ్గర రికవరీ తీసుకుంటాం. వీళ్ళు వాళ్ళ దగ్గర తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటది. వాళ్ళు ఇన్సూరెన్స్ ఉంటది వాళ్ళ
డిపార్ట్మెంట్ ఉంటుంది, మనం లీగల్ గా తీసుకుంటాం వాళ్ళ దగ్గర.
అంటే దీంట్లో ముత్తూట్ ఫైనాన్స్ పెట్టడం వల్ల కేసు కొంచెం ఈజీ అయిందని అర్థం.
అంటే ప్రాపర్టీ రికవరీ లోపల ఈజీ అయింది.
రికవర్ అయింది. బయట అమ్మేస్తే కొద్దిగా కష్టంగా ఉంటుంది.
ప్రాపర్టీ రికవరీ దొరకడం కొంచెం కష్టం అవుతుండే, కానీ ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరకడం ఏమైందంటే ముత్తూట్ ఫైనాన్స్ లో పెట్టారు కాబట్టి ఆ రిసీట్ తీసి ఈ ఎఫ్ఐఆర్ ఈ కేసు రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఇచ్చి తీసుకున్నాము. వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటది కాబట్టి వాళ్ళ తర్వాత దాన్ని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు. విచారించడానికి అవకాశం ఉంటది కాబట్టి ఫర్దర్ నేరాలు ఇంకెక్కడెక్కడ చేసిండో కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
సార్, ఈ బాధితులకు
Cash reward SHO rural police station ఈ కేసు డిటెక్ట్ చేయడం లోపల ప్రత్యేక కృషి చేసి ప్రొబేషనర్ ఎస్ఐ ఈయన ఆధ్వర్యంలో ఇంతవరకు వనపర్తి పోలీస్ స్టేషన్ లో రూరల్ పోలీస్ స్టేషన్ లో జరిగిన కేసు అన్ని detect. ID party congratulations. Property offence లలో బాగా నాలెడ్జ్ ఉండి డిటెక్ట్ చేయడం లోపల
టౌన్లో ఉన్నప్పుడు బాగా చేసింది సార్.
ఇప్పుడు రూరల్ లో కూడా చేస్తున్నారు. పరిజ్ఞానం ఇన్ఫర్మేషన్ లీడ్ చేసుకుంటూ కేసు ప్రత్యేక కంగ్రాచులేషన్స్. కంప్లైంట్ తో మాట్లాడి కేసు రిజిస్ట్రేషన్ విత్ 1 అవర్ లోపల పిటిషన్ మేనేజ్మెంట్ చేసి కేసు చేసి.